ప్రకాశం జిల్లా దొనకొండ వాసులకు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి శుభవార్త చెప్పారు. ఇకపై దొనకొండ రైల్వే స్టేషన్ లో 3 ప్రధాన రైళ్లు ఆగనున్నాయి. గత నెలలో రైల్వే జీఎంకు ఎంపీ మాగుంట దొనకొండ, కురిచేడులలో పలు రైళ్లు విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు రైల్వే అధికారులు దొనకొండలో అమరావతి ఎక్స్ప్రెస్, యశ్వంతపూర్, వాస్కోడిగామా, ప్రశాంతి ఎక్స్ప్రెస్ లను నిలుపుదల చేస్తున్నట్లు మంగళవారం షెడ్యూల్ విడుదల చేసింది.
ఇందులో భాగంగా దొనకొండ మండలంలోని పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు, నాయకులు, ప్రజలు ఆనందహేళిగా డ్రైవర్కు మరియు గార్డ్ స్టేషన్ మాస్టర్, రైల్వే అన్ని శాఖల సిబ్బందులకు స్వీట్లు పంచుతూ ఆనందంగా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ టపాసులు పేలుస్తూ ఈ రైలు నిలుపుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాయకులకు, అధికారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు, రైల్వే విశ్రాంత ఉద్యోగుల సమైక్య secretary BJA Jayaraju, station superintendent Vijay Kumar, Mallela Ramireddy, SK Gafoor, వ్యాపారవేత్తలు రమేష్, జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్పీ నాయకులు అందరూ కలిసి సంతోషంగా ఈ ఆనంద సంతోషాన్ని పంచుకుంటూ అనంతరం ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు బత్తుల బ్రహ్మయ్య టపాసులు పేలుస్తూ ఆనందాన్ని వెల్లపుచ్చడం జరిగింది. దొనకొండ రైల్వే అన్ని శాఖల సిబ్బంది ఈ కార్యక్రమాన్ని సహకరించి ఎంతో సంతోషాన్ని వెల్లపరచడం జరిగింది.
ఏ శ్లోకం సేముండవా? గట్టిగా. ఓకే. మోడీ మోడీ.
నువ్వు చెయ్యి చెయ్యి చూపి కాకుడు నువ్వులే. ఆయన చెప్పుకుంటాడు, జరుగు నువ్వు.
నేనే నా కొడుకు చెప్పింది, నేను
రాక్షణ దిన నిధియేరా.